రాజ్ కళావతి దగ్గరకు వచ్చి కళావతికి తన మనసులో మాట చెప్పాలనుకుంటాడు. ఇక కళావతి ఎదురుగా ఉండగా ఇంట్లో అందరూ చూస్తుండగా రాజు అయితే తన మనసులో మాటను చెబుతూ ఉంటాడు. కళావతి గారు, మన మనసుకు నచ్చిన మనిషి, మన మనసుకు కావాలన్న మనిషి మనల్ని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. అందుకే కళావతి గారు నేను మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అపర్ణ, కావ్య వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇప్పుడు వీడు ప్రపోజ్ చేసేస్తాడా ఏంటా అని చెప్పి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, కళావతి గారు, నా మనసులో ఉన్న మాట మరి ఇంకేమీ కాదు, నేను ఏం చెప్పాలనుకున్నాను అంటే మిమ్మల్ని అని అంటున్న లోపే సుభాష్కి అయితే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ రావడంతో రాజు అయితే ఆ మాటను ఆపేసి అది వింటూ ఉంటాడు. ఇక సుభాష్తో అతను ఇలా అంటూ ఉంటాడు, ఆ సిద్ధార్థ్ మళ్ళీ మన కంపెనీని కూల్చడానికి ఏవో ప్లాన్లు వేస్తున్నాడు, వాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి రచ్చ చేస్తున్నాడు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడి షాక్ అవుతాడు. ఇక ఆ మాట వినగానే కావ్య ఆ ఫోన్ తీసుకొని జరిగిందంతా వింటుంది. సరే నేను ఇప్పుడే ఆఫీస్కి వస్తున్నాను, మీరేం కంగారు పడకండి, నేను ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి అంటూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక రాజు అయితే అక్కడే అలా తన ప్రేమని ప్రపోజ్ చేయకుండానే అక్కడే అలా ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక యామిని అయితే నేను అనుకున్నదే జరుగుతుంది, ఈ పాటికి రాజు ప్రపోజ్ చేయకుండా ఆపేసి ఉంటాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.